నమస్తే, welcome to Sama six T V news. Cyber నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నిర్మల్ డీఎస్పీ గంగారెడ్డి అన్నారు. ఇటీవల కాలంలో సైబర్ మోసాలు అధికమవుతున్న నేపథ్యంలో సైబర్ మోసాలకు అడ్డుకట్ట వేసేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. నిర్మల్ జిల్లాలో ఇటీవల పలు పెట్రోల్ బంక్లలో ఫోన్ పే ద్వారా మోసాలకు పాల్పడిన నలుగురు వ్యక్తులను పట్టుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఇలాంటి కేటుగాళ్ల చేతిలో పడి అమాయక ప్రజలు మోసపోవద్దని సూచించారు.
నిర్మల్ జిల్లాలో జూన్ లెవెన్త్ రోజు నలుగురు అఫెండర్లను రిమాండ్ చేయడం జరిగింది. ఇలా ఎంఓ మోడస్ ఆపరెండి ఏంటంటే ఫోన్పే ఒక పెట్రోల్ బంక్లో టార్గెట్ చేస్తారు వీళ్ళు. పెట్రోల్ బంక్ టార్గెట్ చేసి పెట్రోల్ బంక్లో నుంచి వచ్చి ఒక టూ హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ పోసుకుంటారు. పెట్రోల్ పోసుకొని ఆ పెట్రోల్కు ఫోన్పే ద్వారా ఫోన్పే కొడతారు. అప్పుడు పెట్రోల్ పెట్రోల్ పోసినైనా చూసుకుంటాడు, ఫోన్పే ద్వారా టూ హండ్రెడ్ పెట్రోల్ పోసి డబ్బు వచ్చినా చూసి నెక్స్ట్ వాడు ఏం చేస్తాడంటే పెట్రోల్ పోసుకున్న అతను దొంగ అతనికి నాకు లిక్విడ్ క్యాష్ కావాలి, నేను ఫోన్పే కొడతాను, మీరు ఫోన్పే కొడతారు కాబట్టి నాకు లిక్విడ్ క్యాష్ ఇవ్వు అని చెప్పి లిక్విడ్ క్యాష్ కోసం ఎయిట్ థౌసండ్ కావాలని చెప్పి ఒక మెసేజ్ కొడతాడు. మీ పేరు పేరు అడుగుతాడు పెట్రోల్ పోసిన ఆయన. పేరు చెప్తే ఆ పేరు వేసి ఫోన్ నెంబర్కు ఫీడ్ చేసుకొని మెసేజ్ వస్తుంది. ఫోన్పే కొట్టినట్టు ఒక మెసేజ్ వస్తుంది అతనికి ఫోన్లో. ఆ ఫోన్ మెసేజ్ చూసి అతను లిక్విడ్ క్యాష్ ఇచ్చేస్తాడు. ఇట్లా చాలా దగ్గర వీళ్ళు మోసానికి పాల్పడ్డారు. అంటే ఫేక్ మెసేజ్ అన్నట్టు ఫోన్పే ఫేక్ మెసేజ్ చూపించి అతని ద్వారా లిక్విడ్ క్యాష్ తీసుకొని వాళ్ళు పరారవుతారు అక్కడి నుంచి. ఇక్కడ నిజామాబాద్ నిర్మల్ పట్టణంలో మరియు జగిత్యాల, కామారెడ్డి, నిజామాబాద్ ఇటువంటి పట్టణాల్లో చాలా దగ్గర ఇటువంటి నేరాలు చేయడం జరిగింది. ఆ నేరాలను మొత్తం వాళ్ళను పట్టుకొని మనము పకడ్బందీగా పట్టుకొని ఆ నలుగురిని, వీళ్ళందరూ కూడా రేంజల్ మండల్ నిజామాబాద్ జిల్లా వాళ్ళు, వాళ్ళందరినీ కూడా నలుగురు నలుగురిని పట్టుకొని మూడు ఫోన్లు సీజ్ చేసినాము. అదేవిధంగా ఒక బైక్ కూడా సీజ్ సీజ్ చేయడం జరిగింది. కాబట్టి పబ్లిక్ దీని ద్వారా అవేర్ అయి ఉండాలా. ఇటువంటి మోసాలు చాలా మంది పాల్పడుతున్నారు. ఫోన్ నీకు ఫోన్ పే కొడుతున్నాము అంటే పక్కా మీరు చెక్ చేసుకోవాలి. ఫోన్లో నీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ అట్లా కావాలన్నప్పుడు ఇవ్వండి. కానీ వాళ్ళ మెసేజ్ చూసి ఇవ్వడం, వన్ వన్ ఫోన్లో మెసేజ్ చూసి ఇవ్వడం ద్వారా మోసానికి గురి అవుతారు. కాబట్టి దీని గురించి అందరూ కూడా అవేర్ అయి ఉండాలని ప్రజలకు తెలియజేస్తారు. ఆ హరిబరిలో పెట్రోల్ పోసే హరిబరిలో అతను అతను మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చింది కొట్టినా అని చెప్పి చూస్తాడు. ఇట్లా చూసేసరికి అరే మెసేజ్ ఉంది కదా, నా పేరు ఉంది, ఫోన్ నెంబర్ ఉంది కదా, ఎయిట్ థౌసండ్ క్యాష్ ఉంది కదా అని చెప్పి డబ్బులు తీసి అతనికి ఇచ్చేస్తాడు. తర్వాత తీరా అతను పోయిన తర్వాత ఒకసారి మళ్ళీ వాడిని అకౌంట్ చెక్ చేసుకుంటే డబ్బులు రావు. అంటే ఫేక్ మెసేజ్ అంటే ఇది ఒక యాప్, వెబ్ ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకొని దాన్ని వెబ్ లింక్ చేసుకొని ఒక యాప్ తయారు చేసుకొని ఈ ఫేక్ యాప్ తయారు చేస్తున్నారు.